ఓం అవినయమపనయ విష్ణు దమయ మనఃశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. ఈరోజు మనం దేశమంతటా స్వాతంత్రోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. రెండు వందల ఏళ్ల కటిక బానిసత్వం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం పొందిన స్వాతంత్ర్యపు ఆనందం ఈ డెబ్బై ఎనభై ఏళ్ల తర్వాత కూడా మన మనస్సులో ఈరోజు నూతన ఆనందాన్ని కలిగిస్తుంది. ఇది బాహ్య జీవితంలో మనం అనుభవించే స్వాతంత్ర్యం. ఇది లేనిది అభివృద్ధి లేదు. స్వాతంత్రం లేకుండా దేశం కానీ వ్యక్తి కానీ ముందుకు సాగలేరు. ఈ బాహ్య స్వాతంత్ర్యం అభివృద్ధికి మొదటి మెట్టు. అయితే మనం నిజంగా స్వతంత్రులమా, మనం పూర్తి స్వేచ్ఛను అనుభవిస్తున్నామా అని మనను మనం ప్రశ్నించుకుంటే సందేహాస్పదమే. మనం పూర్తిగా స్వతంత్రులమైతే మనం కోరుకున్నట్లు మనను మనం మలుచుకుని ఉండేవారం. ఎవరైనా మనని తెలుసో తెలియక అవమానించారు, వెంటనే కోపం ముంచుకు వచ్చేస్తుంది. నేను కోరుకున్నట్లు ఇతరులు నడుచుకోలేదు, వెంటనే బయటకు ప్రదర్శించకపోయినా మనసులో చాలా కోపం వస్తుంది. ఏదో ఒక వస్తువుని చూసాం, వెంటనే అది మనకి కావాలనిపిస్తుంది, మన కళ్ళు అటే వెళ్తాయి. ఒక రుచికరమైన ఆహార పదార్థాన్ని గురించి విన్నాం, వెంటనే దాన్ని వండుకుని లేదా కొనుక్కుని తినాలనిపిస్తుంది. ఈ విధంగా మన ఆనందం వస్తువులపైన వ్యక్తులపైన ఆధారపడి ఉంటే మనకి స్వేచ్ఛ ఎక్కడ ఉన్నట్లు? ఒక్క వ్యక్తి లేదా ఒక్క వస్తువు నా స్వేచ్ఛను హరించేందుకు సిద్ధంగా ఉంటుంది. అంటే మనలో ఇంకా దాసత్వం పోలేదు. మన సంప్రదాయంలో అందుకే ఇంద్రియాలను మనసును జయించి ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన వారిని నిజమైన స్వేచ్ఛను పొందినవారు లేదా నిజమైన ముక్తిని పొందినవారు అని మనం పేర్కొంటాం. ఇంద్రియాల పిడికిలిలో, మనస్సు పిడికిలిలో మనం ఉన్నంత వరకు దేశానికి రాజైనా నిజమైన స్వేచ్ఛ లేనివాడే అవుతాడు. ఒక కథ చెప్పుకుందాం. ప్రపంచాన్నే జయించిన అలెగ్జాండర్ చక్రవర్తి భారతదేశంలో ఒక ఊరు పేరు లేని సన్యాసి ముందు మాత్రం బోల్తా పడ్డాడట. ఆయన భారతదేశంలో పర్వత ప్రాంతాల్లో పర్యటిస్తున్నాడు. ఒక దివ్య తేజస్సుతో కూడిన సన్యాసిని చూసి ఆకర్షితుడై ఆయన వద్దకు వెళ్ళాడు. ఆ సన్యాసిని తన దేశానికి తీసుకువెళ్దామనుకున్నాడు, తన వారికి ఒక వింత వస్తువుగా బహుకరించవచ్చు అని. ఆ సన్యాసి వద్దకు వెళ్ళి, ఏయ్ సన్యాసి, నువ్వు నాతో రావాలి, లేదంటే నీ శిరస్సుని ఇప్పుడే ఖండిస్తాను అన్నాడట. ఆ సన్యాసి మాత్రం ఏమాత్రం తొణకలేదు, పెద్దగా నవ్వాడు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః. నన్ను ఏ ఆయుధాలు గాయపరచలేవు, ఏ అగ్ని నన్ను దహించలేదు, నేను సచ్చిదానంద ఆత్మస్వరూపుణ్ణి అన్నాడట.
అలెగ్జాండర్కి మాటలేం అర్థం కాలేదు. కోపంతో, నువ్వు నా బానిసవు, నేను ఈ దేశాన్ని జయించాను, నువ్వు నా బానిసవు, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాల్సిందే అన్నాడట. ఆ సన్యాసి ఇంకా గట్టిగా నవ్వాడు. నేను నీకు బానిసనా? నేను నీకు బానిసను కాను, నువ్వే నా బానిసలకు బానిసవు అని. ఇప్పుడు నివ్వెరపోవడం అలెగ్జాండర్ వంతైంది. ఆ సాధువు ఈ విధంగా విశదీకరించాడు. నేను నా కామక్రోధాలను నిగ్రహించుకున్నాను, అవి నా బానిసలు. నువ్వు కామక్రోధాలకు బానిసవు కనుక నా బానిసలకు బానిసవు, నువ్వు నన్నేం చేయగలవు అని. ఇదే విధంగా మనందరం కామక్రోధాలకు కొద్దో గొప్ప బానిసలమే. మోతాదులో మాత్రమే మనిషికి మనిషికి తేడా ఉంటుంది. ఈ కామక్రోధాలే మనిషి అభివృద్ధికి ప్రతిబంధకాలు. ఈ కామక్రోధాలనే శత్రువులు మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే కోటలని ఆక్రమించుకుని కూర్చున్నాయి. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే అన్నాడు కృష్ణుడు. కనుక ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే కోటలను మన అధీనంలోకి తెచ్చుకోవాలి. ఇంద్రియాలను అధీనంలోకి తెచ్చుకుంటే మనస్సు మన అధీనంలో ఉంటుంది. మనస్సు మన అధీనంలో ఉంటే బుద్ధి మన అధీనంలో ఉంటుంది. అప్పుడు కామక్రోధాల వంటి ఏ శత్రువు కూడా మనను ఆక్రమించలేదు. ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః అన్నాడు. మనం ఇంద్రియాలకు అధీనమైతే స్వేచ్ఛను కోల్పోతాం, అవి మనను ఆట ఆడిస్తాయి, మనస్సును బలవంతంగా వాటి అధీనంలోకి తీసుకుంటాయి. అప్పుడేమవుతుంది? మనస్సు బుద్ధిని దాని అధీనంలోకి తెచ్చుకుంటుంది. అలా ఆక్రమించుకోబడిన బుద్ధి జ్ఞానాన్ని కప్పివేస్తుంది. అప్పుడు మనం మన నిజ స్వరూపాన్ని మరిచి పశు స్వభావంతో ప్రవర్తిస్తుంటాం. క్యాన్సర్ ఒక్కో కణం నుండి మొదలై క్రమంగా పాకి శరీరం అంతా వ్యాపిస్తుంది. అదేవిధంగా ఈ శత్రువులు ఇంద్రియాల నుండి మొదలవుతాయి, క్రమంగా మనస్సు, బుద్ధి, జ్ఞానాలను ఆవరిస్తాయి. అయితే ఈ ఇంద్రియాలు మనను ఎలా లోబర్చుకుంటాయి, మనం వాటి దాసత్వం ఎలా చేస్తాము అనే విషయాన్ని వివేక చూడామణిలోని ఒక శ్లోకం చెప్తుంది. శబ్దాదిభి పంచభిరేవ పంచ పంచత్వమాపు స్వగుణేన బద్ధాః కురంగ మాతంగ పతంగమీనా భృంగా నర పంచభిరంచిత కిం. ఈ జ్ఞానేంద్రియాలైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే ఈ ఐదిట్లో ఏదో ఒక ఇంద్రియ బలహీనతకు లోనే లేడి, ఏనుగు, దీపపు పురుగు, చేప, తుమ్మెద అనే ఈ ఐదు జంతువులు పంచత్వాన్ని పొందుతాయి, అంటే మరణాన్ని పొందుతాయి. ఇక మానవుడు ఈ ఐదు ఇంద్రియాలకు బద్ధుడు, ఇక అతని సంగతి వేరే చెప్పేదేముంది అని ఇక్కడ శంకరాచార్యుల వారు అంటున్నారు. వారు వారి పూర్తి స్వాతంత్ర్యాన్ని కోల్పోతారు అని.
మనం భాగవత ఆణిముత్యాల్లో భాగంగా అవధూత ఇరవై నాలుగు గురువుల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అవధూత తన ఇరవై నాలుగు గురువుల్లో భాగంగా ఇదే విషయాన్ని లేడీ, ఏనుగు, దీపపు పురుగు, చేప, తుమ్మెద అనే గురువుల నుండి నేర్చుకున్నాను అని చెప్తాడు. మొట్టమొదటిగా కురంగహ అంటే లేడీని చూద్దాం. లేడీని బంధించడానికి కిరాతుడు ఏం చేస్తాడు? శ్రావ్యమైన సంగీతాన్ని వినిపిస్తాడు. ఆ సంగీతానికి ఆకర్షితమై ఆ లేడీ ఆ సంగీతం వచ్చే వైపుగా పరిగెడుతుంది. ఆ విధంగా వేటగాని వలలో పడి ప్రాణాలే కోల్పోతుంది. కనుక సాధకుడు శ్రవణం విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి అని అవధూత ఇక్కడ మనకి చెప్తున్నాడు. భగవద్ విషయాలు, భజన, కీర్తనలు వింటే మనసు భగవంతుని పట్ల ఆకర్షితమవుతుంది, ఫలితంగా పవిత్రమవుతుంది. దానికి బదులుగా ప్రాపంచిక సంగీతానికి లేదా సినిమా పాటలు మొదలైన వాటికి బానిస అయితే ఆధ్యాత్మికంగా భ్రష్టమవుతుంది. ఇక్కడ అవధూత యదుమహారాజ్తో ఋష్యశృంగుని ఉదాహరణ కూడా ఇస్తూ అంటాడు. హరిని గర్భం నుంచి జన్మించిన ఋష్యశృంగుడు స్త్రీల విషయ భోగాలకు సంబంధించిన నృత్యాలు చూస్తూ వాద్య గీతాలను వింటూ వారికి వశుడై వారి చేతిలో ఆటబొమ్మ అయ్యాడు. ఋష్యశృంగుడు అంతటి గొప్ప ఋషి సంగతి అలా ఉంటే మామూలు సాధకుని పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించి చూడు అని. ఈ ఋష్యశృంగుని వృత్తాంతం రామాయణ మహాభారతాల్లో వస్తుంది. ఆయన విభాండక మహర్షి సుతుడు. అడవిలో తండ్రి ఆశ్రమంలో పెరిగాడు. అతడి బ్రహ్మచర్యం, పవిత్రత కారణంగా ఎన్నో అద్భుతమైన శక్తులను పొందాడట. అయితే రోమపాద మహారాజు రాజ్యంలో ఒకసారి కరువు తాండవించింది. పండితులు అతడికి సలహా ఇచ్చారు, ఒక పరిపూర్ణంగా పవిత్రత కలిగిన వ్యక్తిని గనక రాజ్యంలోకి తీసుకువస్తే వర్షపాతం కలుగుతుంది అని. రోమపాదుడు ఋష్యశృంగుని తీసుకురావడం కోసం కొంతమంది స్త్రీలను అతని వద్దకు పంపాడు. ఋష్యశృంగుడు ఎన్నడూ స్త్రీలను చూడని కూడా లేదు. స్త్రీకి పురుషుడికి తేడా కూడా అతడికి తెలియదు. ఆ స్త్రీలను చూసి మీరు ఎవరు అని అడిగాడు. వారన్నారు, మేము తపస్వులం. అయితే ఋష్యశృంగుడు వారి కోరిక మేరకు వారిని కూడా తనతో పాటు తపస్సు చేసుకోవడానికి అనుమతించాడట. వారు నృత్య గీతాల ద్వారా ఆ ఋషికుమారుణ్ణి ఆకర్షించి మెల్లిగా అంగరాజ్యానికి తీసుకువెళ్తారు. అక్కడ వానలు కురుస్తాయి. కానీ ఋష్యశృంగుడు తన తపశ్శక్తిలో కొంత భాగాన్ని కోల్పోయాడు. అంత గొప్ప మహర్షి శ్రవణేంద్రియ బలహీనతకు లోనై స్త్రీల చేతిలో ఆటబొమ్మగా మారిపోయాడు. కనుక శ్రవణేంద్రియ దాసత్వం నుంచి సాధకుడు చాలా జాగరూకుడై ఉండాలి అని అవధూత మనకు చెప్తున్నాడు. ఇప్పుడు కన్ను యొక్క బలహీనతతో చిమ్మెట తన ప్రాణాలను ఎలా కోల్పోతుందో చెప్తున్నాడు, చూద్దాం. దృష్ట్వా స్త్రియం దేవమాయాం తద్భావై రజితేంద్రియ ప్రలోభిత పతత్యంధే తమస్యగ్నౌ పతంగవత్.
మిడత అగ్ని జ్వాల రూపానికి ఆకర్షితమవుతుంది, మోహవశాత్తు అందులో పడి నశిస్తుంది. ఇంద్రియ సుఖలోలుడైన వ్యక్తి కూడా మాయ కారణంగా స్త్రీ రూపానికి లేదా స్త్రీ అయితే పురుష రూపానికి ఆసక్తులవుతారు. ఆ వ్యామోహంలో పడి అంధకారమయమైన నరక కూపంలో పడిపోతారు అని అవధూత అంటున్నాడు. యోషిత్ హిరణ్య ఆభరణ అంబరాది ద్రవ్యేషు మాయారచితేషు మూఢః ప్రలోభితాత్మా హి ఉపభోగ బుద్ధ్యా పతంగవత్ నశ్యతి నష్టదృష్టి. మానవుడు స్త్రీల రూపం వైపు ఆకర్షితుడవుతాడు, లేదా స్త్రీలైతే పురుషుల రూపం వైపు ఆకర్షితులవుతారు. అలాగే బంగారు ఆభరణాలు, వస్త్రాలు మొదలైన క్షణికమైన పదార్థాలు మానవుణ్ణి ఆకర్షిస్తాయి. మూర్ఖత్వంతో వాటిని పొందాలనే ఆసక్తితో క్రమంగా మనిషి వివేకం కోల్పోయి మిడతలాగా నశిస్తాడు. కనుక ఈ ఐహిక సుఖాలు క్షణికాలు, పతనహేతువులు అని తెలుసుకోవాలి అని అవధూత చెప్తున్నాడు. ఈ కాలంలో ప్రకటనలకు అంటే అడ్వర్టైజ్మెంట్స్ కు కంపెనీలు కోట్లు కోట్లు వెచ్చిస్తున్నాయి అంటే ఆ ప్రకటనల ద్వారా ఎంతమంది ఆకర్షితులై ఆ వస్తువులను కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారో మనం స్పష్టంగా ఊహించుకోవచ్చు. చూసిందల్లా కావాలనిపిస్తుంది, మనకు తెలియకుండానే ఆకర్షణకు లోనవుతాం. అయితే ఎందుకు ఈ విధంగా బలహీనతలకు లోనవుతామంటే మనకు ఉన్నత ఆనందాల జాడ తెలియక. ఆ ఉన్నత ఆనందాల జాడ తెలిసినప్పుడు ఇవన్నీ సులభంగా వదులుకోగలుగుతాం. అందుకే ప్రహ్లాదుడు అన్నాడు, సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు. భగవంతుని అందాన్ని గాంచే చూపులే నిజమైన చూపులు. అంటే భగవంతుని రూపంలో తన్మయమయ్యే కళ్ళే సార్థకమైనవి అని. ఒక ఉదాహరణ చూద్దాం. శ్రీరంగంలో రంగనాథ స్వామి బ్రహ్మోత్సవం జరుగుతోంది. భక్తుల కళ్ళన్నీ స్వామి ఉత్సవమూర్తిపైనే ఉన్నాయి. కీర్తనలో తన్మయులై ఊరేగింపుగా వెళ్తూ ఉన్నారు. అయితే ఆ గుంపులో ఒక యువకుడు మాత్రం భార్యను గొడుగుపట్టి తీసుకువెళ్తూ ఉన్నాడు. అతని దృష్టంతా అతని భార్యపైనే ఉంది. అందరూ ఉత్సవాన్ని ఆస్వాదిస్తుంటే అతను మాత్రం ఇలా చేస్తున్నాడేమిటి అని కొంతమందికి ఆశ్చర్యం కలిగింది. రామానుజులు అతన్ని అడిగారు. ఆ యువకుడు అన్నాడు, ఈ ప్రపంచంలో నా భార్య కన్నా అందమైన కళ్ళు గల స్త్రీని నేను ఎక్కడ చూడలేదు. వాటిని చూడకుండా ఒక్క నిమిషం కూడా నేను ఉండలేను అనే. అప్పుడు రామానుజులు అన్నారు, నీకు అంతకంటే అందమైన కళ్ళు నేను చూపిస్తాను రా అని ఆ యువకుణ్ణి గుడిలోకి తీసుకువెళ్లి రంగనాథ స్వామిని దర్శింపచేశారు. ఆ దివ్య దర్శనంతో అతని జీవితం పూర్తిగా మారిపోయింది.
ధనుర్ ధనుర్దాసు అతని భార్య కూడా రామానుజుని గొప్ప శిష్యులయ్యారు. అందుకే శ్రీరామకృష్ణులు మలుపు తిప్పు అన్నారు. ఉన్నత విషయాల వైపు మనసు మరలితే సామాన్య విషయాలను మనసు దానంతట అదే వదిలివేస్తుంది అని. ఇక రసనేంద్రియ బలహీనతకు లోనై చేప జీవితంలో ఎలా నష్టపోతుందో అవధూత చెప్తున్నాడు. జిహ్వయా అతి ప్రమాధిన్యా జనో రస విమోహిత మృత్యుమృచ్యతి అసద్బుద్ధి మీనస్తు బడిశైర్యథ. ఒక చేప ఎరకు ఆశపడి గాలానికి గుచ్చబడుతుంది. ఆ గాలానికి చిక్కుకుని అది చివరికి ప్రాణాలే పోగొట్టుకుంటుంది. అలాగే జిహ్వా చాపల్యం గల వ్యక్తి రోగాల పాలై మృత్యుముఖంలో పడతాడు అంటున్నాడు. ఈ కాలంలో మనకి ఎసిడిటీ, గ్యాస్ లేని వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. ఈ మన రోగాలన్నీ అజీర్ణంతోనే మొదలవుతాయి. ఈ అజీర్ణానికి ముఖ్యమైన కారణం మన జిహ్వపై మనకు నియంత్రణ లేకపోవడమే. అవధూత ఇక్కడ ఇంకా అంటున్నాడు, తావత్ జితేంద్రియో న స్యాత్ విజిత అన్యేంద్రియ పుమాన్ న జయేత్ రసనం యావత్ జితం సర్వం జితే రసే. ఇతర ఇంద్రియాలను వశపరచుకోవచ్చేమో కానీ రసనేంద్రియాన్ని వశపరచుకోవడం అంత సులభం కాదు. దాన్ని జయించినంత వరకు మనిషి జితేంద్రియుడు కాలేడు అని అంటున్నాడు. జితే రసే జితం సర్వం. రసనేంద్రియాన్ని జయిస్తే అన్ని ఇంద్రియాలను జయించినట్లే. అయితే ఉపవాసం ద్వారా మాత్రమే ఇది అదుపులోకి రాదు, జిహ్వా చాపల్యం పోవాలి. మనం దాన్ని అణచడానికి ప్రయత్నిస్తే అది తిరగబడుతుంది. చాపల్యాన్ని క్రమంగా తగ్గించుకోవాలి. ఇక తుమ్మెద నుండి అవధూత నేర్చుకున్న పాఠం పాఠాన్ని చూద్దాం. మనం దీని గురించి రెండు వారాల క్రితం తెలుసుకున్నాము. ఇక్కడ మరొక విషయాన్ని గ్రహించాలి. తేనెటీగ సువాసనకు ఆకర్షితమవుతుంది కదా. ఈ తేనెటీగకి తామర పూల వాసన అంటే చాలా ఇష్టం. ఒక్కోసారి ఆ వాసనకు ఆకర్షితమై అది పువ్వులో ఉండిపోతుంది. దురదృష్టవశాత్తు ఏమవుతుంది, సూర్యాస్తమయం సమయంలో తామర పువ్వు మూసుకుపోతుంది. ఆ తేనెటీగ అక్కడే చిక్కుకుపోతుంది. పొద్దున్నే బయటకు వద్దాం అనుకుంటే ఈలోపు ఏనుగు ఆ తామరను తుంచి కాలి కింద తొక్కి వేసే ప్రమాదం ఉంటుంది. అప్పుడు ఆ పువ్వే కాక తేనెతో సహా తేనెటీగ కూడా నశిస్తుంది. దీన్నే అవధూత మక్షికా ఇవ సంగృహ్ణన్ సహ తేన వినశ్యతి. సువాసనకు ఆకర్షితమై తేనెటీగ తేనెతో సహా నశిస్తుంది అన్నాడు. ఇక స్పర్శేంద్రియ బలహీనత కారణంగా ఏనుగు కొని తెచ్చుకునే ప్రమాదాన్ని గురించి చెప్తున్నాడు. స్పృశన్ కరీవ బధ్యేత కరిణ్యా అంగసంగత.
ఆడ ఏనుగు సాంగత్య ప్రభావంతో మగ ఏనుగు దాని వ్యామోహంలో పడి గుంటలో పడుతుంది. అదేవిధంగా సాధకుడు స్త్రీ రూపలావణ్యాలకు ఆకర్షితుడై లేదా స్త్రీ అయితే పురుషుని రూప లావణ్యాలకు ఆకర్షితురాలై వారి దరికి చేరినప్పుడు వారు మృత్యువుని తామే కొని తెచ్చుకున్న వారు అవుతారు అని. ఏనుగులు పట్టుకునే వారు ఏం చేస్తారు? ఆడ ఏనుగుని పుసికొల్పి మగ ఏనుగును గుంటలో పడేలా చేస్తారు. మనకి తెలుసు, ఎవరైనా తీవ్రంగా తపస్సు చేస్తున్నారని తెలిస్తే ఇంద్రుడు మొట్టమొదట ఏం చేస్తాడు? అప్సరసల్ని పంపిస్తాడు. ఎంతో పురోగతి చెందిన మహర్షులు సైతం వారి వలలో పడి తాత్కాలికంగానైనా జీవితంలోని అమూల్యమైన సమయాన్ని కోల్పోతుంటారు. ఇటువంటి సంఘటనలు ఎన్నో మనకు తెలుసు. ఈ విధంగా ఒక్కొక్క ఇంద్రియ బలహీనతకు లోనై ఇంద్రియ దాసత్వం చేస్తూ ఉంటే మనకి నిజమైన స్వేచ్ఛ ఎలా లభిస్తుంది? మన ఆనందం విషయ వస్తువులపై ఆధారపడినంత వరకు వాటి చేతుల్లో ఆట బొమ్మలు మాత్రమే అవుతాము అని చెప్తారు. ఇంద్రియాల దాసత్వం నుండి బయట పడగలిగినప్పుడే నిజమైన స్వేచ్ఛ లేదా నిజమైన స్వాతంత్రం లభిస్తుంది. అందుకే అవధూతని చూసి యదు మహారాజు ఆశ్చర్యపోవడం మనం చూసాము. జనులందరూ కామక్రోధ లోభాదులనే దావాగ్నిలో దహనమవుతూ ఉంటే మీరు గంగాజలంలో క్రీడిస్తున్న ఏనుగులాగా ఈ తాపాలు అంటకుండా ఎలా ఉన్నారు? విషయ సుఖాల వెంట పరుగులిడకుండానే మీరింత ఆనందాన్ని ఎలా పొందారు? స్వాత్మారాములై నిర్భయులై ఎలా సంచరిస్తున్నారు అని అడిగాడు. వీరి ఆనందం విషయ సుఖాల నుండి వచ్చినది కాదు, అది ఆత్మానందం. వీరు విషయ వస్తువులు, ఇంద్రియాలు వేటికి దాసులు కారు కనుక నిర్భయులై స్వేచ్ఛగా ఆనందంగా సంచరిస్తుంటారు. ఆ ఆనందాన్ని పొందాలంటే మనం ఏం చేయాలి? ఇంద్రియాల దాసత్వం నుండి బయటపడాలి. అయితే ఈ స్వేచ్ఛ కోసం మనం ఇంద్రియాలతో వార్ డిక్లేర్ చేయాల్సిన అవసరం లేదు, యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. శ్రీరామకృష్ణులు ఇచ్చిన ఒక సులభమైన ఉపాయం మనందరికీ తెలుసు. బెంగాలీలో ఆయన మోడ్ ఫిరియేదావ్, మలుపు తిప్పు అని చెప్పారు. ఇంద్రియాలను బలవంతంగా అణచాల్సిన అవసరం లేదు, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. వాటిని ఉన్నత విషయాల వైపు మలుపు తిప్పు. తూర్పు వైపు వెళ్తే పడమర దానంతట అదే దూరం అవుతుంది. భగవంతుని వైపు మనసును పోనిస్తే విషయ వాసనల నుండి అది దానంతట అదే దూరం అవుతుంది. ఈ మలుపు తిప్పడాన్ని ఎలా నేర్చుకోవాలి? ముకుందమాలలోని ఒక చక్కటి శ్లోకం ఇలా అంటుంది: జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం. ఇక్కడ కులశేఖర ఆళ్వార్ తన ఇంద్రియాలకు ఈ విధంగా విన్నపం చేస్తున్నాడు. ఓ జిహ్వా, నువ్వు కేశవ కీర్తన మాత్రమే చెయ్యి.
ఓ మనసా, శ్రీధరుణ్ణి మాత్రమే భజించు. పాణిర్ద్వంద్వ సమర్చయ, చేతులకు చెప్తున్నాడు, నువ్వు భగవంతుని పూజలు చేయడంలో నిమగ్నమవ్వాలి అని. అచ్యుత కథ శ్రోత్రద్వయం త్వం శృణు. ఓ చెవులారా, మీరు అచ్యుత కథను విన వినడంలో తన్మయులవ్వండి. కృష్ణం లోకయ లోచనద్వయం హరే గచ్ఛాంగ్రి యుగ్మాలయం. కన్నులకు చెప్తున్నాడు, శ్రీకృష్ణుని సౌందర్యాన్ని గాంచడంలో ఆనందాన్ని పొందు. పాదాలకు చెప్తున్నాడు, భగవంతుని దేవాలయాలకు వెళ్లడంలో సార్థకతను పొందు. అలాగే జిగ్రఘ్రాణ ముకుంద పాద తులసీం మూర్ధన్ నమాధోక్షజం. ముక్కుకు చెప్తున్నాడు, ముకుందుని పాదాల చెంత ఉన్న తులసి యొక్క సువాసనను ఆఘ్రాణించు. అదేవిధంగా తన తలకు చెప్తున్నాడు, మూర్ధన్ నమ అధోక్షజం, మురారిని వంగి నమస్కరించు అని. అప్పుడేమవుతుంది? మురారిని కీర్తించిన నాలుక శుద్ధమవుతుంది. అప్పుడు అది దురుసు మాటలు పలకలేదు. శ్రీహరిని భజించిన మనసు శుద్ధమై విషయ చింతన తగ్గిపోతుంది. శ్రీహరి కీర్తనలో రుచి మరిగిన చెవి లోకాభిరామాయణం వినడానికి, సినిమా పాటలు వినడానికి, చాడీలు వినడానికి ఇష్టపడదు. కృష్ణుని అందాన్ని గాంచిన కన్నులకు మిగతావన్నీ పేలవంగా తోస్తాయి. ముకుంద పాద తులసీదళాన్ని ఆఘ్రాణించిన ముక్కుకి సెంటులు, పెర్ఫ్యూమ్స్ దుర్గంధంగా తోస్తాయి. నారాయణుని ముందు వంగిన తల ఇంకెవ్వరి ముందు వంగడానికి ఇష్టపడదు. కామక్రోధాల విషయంలో కూడా శ్రీరామకృష్ణులు అంటారు, ఇది అది కోరకుండా భగవంతుణ్ణే కోరుకో. కోపం ఎక్కువైతే సాధనా మార్గంలో కలిగే అడ్డంకులను కోప్పడు, అప్పుడు ఇంకా భగవంతుడికి దగ్గరవుతావు అని. అక్కడ శత్రువులు బయట ఉన్నారు కనుక వారితో యుద్ధం చేసి దౌత్యాలు సలిపి స్వాతంత్రాన్ని పొందాం. ఇక్కడ మన శత్రువులన్నీ మన లోపలే ఉన్నాయి, వాటితో మనం యుద్ధంలో గెలవలేము. వాటి డైరెక్షన్ మార్చడం ద్వారా, మలుపు తిప్పడం ద్వారా అవి శత్రువులు కాస్త మనకు మిత్రులవుతాయి. ఈ విధంగా సాధన ద్వారా బుద్ధి స్థిరమైనప్పుడు మనస్సు మన వశంలో ఉంటుంది, ఇంద్రియాలు మన అదుపులో ఉంటాయి. అప్పుడు ముక్తి కరఫలాయతే అంటారు. ముక్తి అరచేతిలో పండులాగా ఎంతో సులభమవుతుంది. అదే నిజమైన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛను పొందేందుకు ప్రతి ఒక్కరం ప్రయత్నించాలి.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.